Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. బుధవారం సచివాలయంలో రాష్ట్ర ఆర్థిక శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్ రూల్స్ చదువుకోవాలని ఆయన తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ ఫ్లోర్ లీడర్గా మాత్రమే ఆయన కొనసాగుతారని పయ్యావుల కేశవులు స్పష్టంగా తెలియజేశారు. కూటమి ప్రభుత్వంలో ఉన్న బీజేపీ, జనసేన పార్టీలకు ఫ్లోర్ లీడర్లు ఉన్నారని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ప్రజలిచ్చిన తీర్పును జీర్ణించుకోలేకపోతున్నారని వా పయ్యావుల కేశవులు విమర్శించారు. అసెంబ్లీ బుక్స్ చూడాలని, సభలో పదో వంతు సభ్యులు ఉన్నవాళ్ళకి మాత్రమే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని మొదటి స్పీకర్ మోయింకర్ రాశారని తెలిపారు. కేంద్రంలో ప్రతిపక్ష హోదా పొందడానికి కాంగ్రెస్ పార్టీకి పదేళ్లు పట్టిందని ఆయన గుర్తు చేశారు. ఈ ఇలాంటి సందర్భంలో శాసనసభలో వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశమే లేదని ఆయన స్పష్టం చేయడం జరిగింది.
మొన్నటిదాకా గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏమన్నారు మీరు? చిటికేస్తే చంద్రబాబు నాయుడు గారు ఉన్న వెనకాల వాళ్ళు ఐదు మంది వస్తే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా ఉండదన్నారు. చిటికెలు వేస్తూనే ఉన్నారు ఐదేళ్లలో. ఏమైంది? చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఉన్న సభ్యులు మీ వెనకాల వచ్చారా? హోదాలు పోయినాయా? ఆ రోజు మీకు తెలుసు కదా టెన్ పర్సెంట్ అనేటువంటిది మీ నోటితో మీరే చెప్పారే ఇదే శాసనసభ సాక్షిగా. మళ్ళీ ఇవాళ వచ్చేసి ఆ టెన్ పర్సెంట్ నిబంధనే లేదు, తూచ్. మీ ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రజలు అధికారం తీసేసినా మీరు ఇంకా ఆ కొసరు అధికారం కోసం పాకులాడుతున్నట్టు కనపడుతుంది. ప్రతిపక్ష నాయకుడు అంటే క్యాబినెట్ ర్యాంక్ వస్తుంది, దాన్ని పెట్టుకునేదో జులుం చేయొచ్చు అనేటువంటి ఆలోచనలు ఏమన్నా ఉన్నారో మార్చుకోండి, ఆలోచన ధోరణి మార్చుకోండి. అప్పుడప్పుడు మీరు ఎప్పుడూ మీ వ్యాపారాల గురించి ఇంకోటి ఆలోచించినా కనీసం ఇప్పుడైనా ప్రజల గురించి ఆలోచించేటువంటి ప్రయత్నం చేయండి. మీ అధికారాలు మీరు ఎంతసేపు ఉన్న దానికోసం మీ తపన ఆరాటం కనపడుతుంది తప్ప ప్రతిపక్ష హోదా నాయకుడు మీరు మాట్లాడాలి అనుకుంటే మేము మొదటి రోజు చెప్పాం కదా, రండి శాసనసభకు, అందరు శాసనసభ్యుల్లాగానే మీకు మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు మీరు ప్రతిపక్ష హోదా కావాలి, నేనేదో ప్రజా సమస్యలు ఇప్పుడు గుర్తుకొచ్చినాయా మీకు?